Hello guys, welcome back Shiva Vibes. అరిచి గీ పెట్టిన ఈసారి మాత్రం వదిలేది లేదమ్మా, ఛాన్స్ లేదు అస్సలు. మన ఇండియాలో ప్రైమ్ మినిస్టరు, ప్రెసిడెంటు వీళ్ళందరూ ఒక్కటే ఫిక్స్ అయ్యారు, కుమ్మేయాలరా వీళ్ళని మాత్రం అని. ఎస్, ఎవరన్నా అంటే పాకిస్తాన్ని. సో అందులో మెయిన్గా ఈ తీవ్రవాదులు అంటే ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏరిపోరేయాలి ఒక్కొక్కటిని మన తలలో పేనులాగా అని ఫిక్స్ అయిపోయారు అనమాట. సో నిజంగా pahalgam attack మాత్రం మామూలుగా కాదు, బీభత్సాన్ని సృష్టి చేసింది. మ్యాక్సిమం మన వాళ్ళు లైట్గానే తీసుకుంటారు. లైట్గా అంటే మ్యాక్సిమం వాళ్ళని ధ్వంసం చేసేయాలి, వాళ్ళ నాశనం చేసేయాలి అని ఎప్పుడు ఫిక్స్ అవ్వరు ఇండియా వాళ్ళు మాత్రం, ఎవరైనా అంతే. బట్ వాళ్ళ నాశనం మాత్రం ఇప్పుడు చేసేయాలని ఫిక్స్ అయిపోయారు భయ్య, అందులో ఎటువంటి సందేహం. నాశనం కాకపోయినా ఖచ్చితంగా వాళ్ళకంటూ ఒక్క ఇంపాక్ట్ మాత్రం మామూలుగా ఉండకూడదు. ఖచ్చితంగా ఇంపాక్ట్ మనం క్రియేట్ చేయాలి, నష్టాన్ని చేయి చూడాలి వాళ్ళని ఫిక్స్ అయిపోయారు. సో మొత్తానికైతే ఆ రూపురేఖల్ని ఇప్పుడు మార్చబోతున్నారు. పాకిస్తాన్లో ఇక కరువు, నీటి కరువు ఎలా ఉండబోతుందో ఇక పాకిస్తాన్ రాను రాను రుచి చూడబోతుంది భయ్యా, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటికే సింధు నదిని అయితే కట్ చేశారనమాట, రిబ్బన్ కట్ చేసినట్లు. ఆ నది ప్రవాహంలో నీళ్లు అయితే వాళ్ళు ఇప్పటి వరకు వాడుకున్నారు, అది మన ఇండియాది. నెహ్రూ గారు 1916లో బిచ్చం వేసినట్లు, సో మీరు కూడా వాడుకోండిరా, మీరు కూడా బతకండి మా నీళ్లు తీసుకుని అనేసి సింధు నదిని అయితే వాళ్ళకి ఇచ్చారు. సో ఇప్పుడైతే దాన్ని కట్ చేసి ట్యాప్ అయితే ఆపేశారయ్యా. సో మొత్తానికి నరేంద్ర మోదీ గారిని దీనిలో మెచ్చుకోవాలి. నిజంగా చెప్తున్నా భయ్యా, ఏ గవర్నమెంట్ లేకపోయినా పైన మాత్రం నరేంద్ర మోదీ బీజేపీ పార్టీ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఇలాంటి పాకిస్తాన్ కుక్కలు మాత్రం మన దగ్గరికి రాకుండా ఉండాలంటే. ఎస్, అస్సలు మామూలు రచ్చ కాదన్నమాట వీళ్ళు చేస్తుంది. కాశ్మీర్లో ఆ పహల్గాంలో జరిగిన విధ్వంసం 26, 28 మందిని మరీ నీచంగా చంపేశారు. అది ఏంటి హిందువులా కాదా అని చెక్ చేసుకుని మరి. సో మరీ ఘోరం రాబాయ్. మన ఇండియాలో కూడా చాలామంది ముస్లిమ్స్ ఉన్నారు కదా, చాలామంది ముస్లిమ్స్లో కూడా పాకిస్తాన్ అంటే ఒక పాజిటివ్ వైబ్ ఉంది భయ్యా. ఇది చెప్పడానికి నాకు కొంచెం బాధగా ఉంది, కానీ నిజంగా చెప్తున్నా, మన హిందూ దేశంలో కూడా ఈ ముస్లింలకి చాలా మందికి ఆ పాజిటివ్ వైబ్ అయితే ఉంది పాకిస్తాన్ మీద, అటు ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఒక వీడియో చూసా, అది ఏంట్రా అంటే ఒక కర్ణాటకలో ఈ పెహల్గాం సంఘటన జరిగేటప్పటికీ ఒక కర్ణాటకలో ఒక ఊర్లో, ఆ ఊరు పేరు మర్చిపోయా, బట్ మళ్ళీ గుర్తొచ్చి చెప్తా. ఆ ఊర్లో పాకిస్తాన్ జెండాల్ని పట్టుకొనేసి కొన్ని అతికిచ్చేస్తున్నారు అనమాట రోడ్ల మీద. అతికిచ్చేస్తూ ఉంటే అంటే జనాలు తొక్కుంటూ వెళ్ళడానికి అండ్ బస్సులు కానీ వెహికల్స్ కానీ తొక్కుంటూ వెళ్ళిపోతున్నాయి అనమాట. అలా అరేంజ్ చేశారు. సో పాకిస్తాన్ పతనం అయిపోయిందిరా అనేలాగా సో వాళ్ళ సంతాపాన్ని తెలియజేస్తున్నారు అనమాట, వాళ్ళ కోపాన్ని వాళ్ళ ద్వేషాన్ని తెలియజేస్తున్నారు అలా. సో అది స్టిక్కర్ అతికిచ్చేసి అలా పెట్టేశారు రోడ్ల మీద. సో అన్ని వెహికల్స్ తొక్కించుకుని వెళ్తున్నాయి, ఒకే ఒక్క లేడీ వెహికల్ మాత్రము స్కూటీ అది అక్కడ ఆపేసి కొంచెం గ్యాప్లో అలా టర్న్ తీసుకొని వెళ్ళింది అనమాట, దాన్ని తొక్కనివ్వకుండా. ఎవర్రా అని చూస్తే ముస్లిం కుర్క వేసుకుని వెళ్ళిపోతుంది. సో ఇది అరే ఏదో మిస్టేక్ అయ్యిండొచ్చులే, అంటే ఎందుకు తొక్కడం అని అనుకోండొచ్చులే అని ఒక పాజిటివ్ అనేది ఉండింది నాలో. బట్ దాని తర్వాత ఆ స్టిక్కర్ నటిని ఇద్దరు లేడీస్ పీకేశారు. ఎవర్రా అంటే ముస్లిమ్సే. సో నిజంగా షాక్ అయిపోయాను. అరే మన హిందూ దేశంలో, భారతదేశంలో ఇలాంటి వాళ్ళు కూడా ఇంకా ఉన్నారా పాకిస్తాన్కి సపోర్ట్ చేసేవాళ్ళు ముస్లిమ్స్లో అనిపిస్తుంది. నిజంగా అంటే ఇంతవరకు ఎప్పుడు కూడా నేను డైరెక్ట్గా చూడలేదు, ఇప్పుడు కూడా డైరెక్ట్గా చూడలేదు, సెల్లో చూసా. బట్ సెల్లో కూడా ఇంతవరకు నేను ఇంత దరిద్రంగా అయితే చూడలేదు. ఏంట్రా మరి ఇంత దారుణంగా దారుణంగా తయారయ్యారు. నిజంగా ఒకటి చెప్తున్నా భయ్యా, మీరు పాకిస్తాన్కి గౌరవించాలంటే, ఏమన్నా ఇవ్వాలనుకుంటే, మీరు పాకిస్తాన్లో అనిపించుకోవాలంటే పాకిస్తాన్కి దొబ్బేయండి, మింగేయండి గట్టిగా చెప్పాలంటే. అంతేగాని మా దేశంలో ఉండి మీరు మాత్రం ఇలాంటి చెత్త పనులు చేయకండి. ఎందుకంటే పహల్గాంలో అంత దారుణం జరిగితే వీళ్ళకి ఇంత ఇప్పటి వరకు కూడా పాజిటివ్నెస్ ఉందంటే వీళ్ళు పాకిస్తాన్ వలన లేకుంటే హిందువులు అనాలి కూడా అర్థం కాదు. బట్ ముస్లిమ్స్ అందరూ ఇలాగ ఉన్నారంటే అందరూ మాత్రం కాదు భయ్యా, చాలా మంది నాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళు కూడా అసలు పాజిటివ్గా ఉంటారు. బట్ కొంతమంది వల్ల అందరూ కూడా చెడు వాళ్ళు అయిపోతున్నారు అనమాట. ఇప్పుడు కర్మ కాకపోతే ఇప్పుడు వీళ్ళు చేసిన పనికి చాలా మంది ఇప్పుడు వాళ్ళు కూడా నెగిటివ్ అయిపోతున్నారు. అంటే ముస్లిమ్స్ అంతా ఇంతేరా, ఇంతేనేమో, అందరూ కూడా ఇంతేనేమో అని ఒక ట్రాన్స్కి వెళ్ళిపోతున్నారు అనమాట. నిజంగా చాలా వాళ్ళ కొంతమంది వల్ల చాలా మందికి ఎఫెక్ట్ అవుతుంది ఇది మాత్రం పక్కా. ఇది మాత్రం అప్పుడు ఇప్పటికి కూడా చాలా మంది హైదరాబాద్లో నిరసన వ్యక్తం చేస్తున్నారు ముస్లిమ్స్ అయితే. సో అందుకు అప్రిషియేట్ చేయాల్సిందే. బట్ ఈ కొంతమంది వల్ల అది కూడా నిజమో కాదో వీళ్ళు నాటకాలు చేస్తున్నారేమో అని కూడా అనిపించవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. బట్ మీరేమనుకుంటారో మన కామెంట్లో తెలియజేయాలి మళ్ళీ. బట్ మొత్తానికైతే కొన్ని యాక్షన్స్ అయితే తీసుకున్నారు భయ్యా ఈ pahalgam attack ద్వారా అయితే. సో ఇంకైతే వీళ్ళు మాటలతో వినేలాగా కనిపించట్లేదు, వీళ్ళు గట్టిగా పీకాల్సిందే సో అని ఫిక్స్ అయిపోయారు. సో యుద్ధానికి కూడా రెడీ అవుతున్నారు. ఖచ్చితంగా ఈ 1 మంత్ లోపు పెద్ద యుద్ధమే జరగవచ్చు, లేకపోతే ఏదో ఒక స్ట్రిక్ట్ ఆర్డర్స్ అన్న పాస్ చేయొచ్చు ఇండియా నుంచి, అందులో ఎటువంటి సందేహం లేదు. వెయిట్ చేయాలంతే మనం. అండ్ వీళ్ళైతే కొన్ని కొన్ని ఇప్పటికైతే అనౌన్స్ చేశారు. వాటిలో ఈ సింధు నది వల్ల వెళ్ళే వాటర్ వాళ్ళకైతే నిషేధించేశారు. సో ట్యాప్ కట్ అనమాట, ఇంకో నుంచి వెళ్ళాం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎవరైతే పాకిస్తాన్ యువకులు యువతులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళు మొత్తానికైతే మీ దేశాన్ని మీరు మింగేయండి అని ఒక స్టేట్మెంట్ పాస్ చేశారనమాట. త్వరగా గవర్నమెంట్లో పనిచేసే వాళ్ళైనా ఎవరు పనిచేసే వాళ్ళైనా ఎవరైనా సరే ఫస్ట్ వెళ్ళిపోండి మీ దేశానికి, ఇక్కడ ఉండే అవకాశం మీకు లేదు అనేసి చెప్పేశారనమాట. ఒక టైం అనేది కూడా ఇచ్చిందనమాట వాళ్ళకి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇదే కాకుండా ఈ పాక్లో కూడా ఎవరైతే పనిచేస్తున్నారో భారతీయులు వాళ్ళు కూడా రిటర్న్ రమ్మని చెప్పేసింది అనమాట. మొత్తానికైతే గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు, ఖచ్చితంగా ప్లాన్ చేయాలి. ఇంకా ఇలా కూర్చుంటే అవ్వదమ్మా పనులు, ఖచ్చితంగా కఠినమైన కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. సో ఇంకెందుకు ఆలస్యం, మీకేమనిపిస్తుంది ఈ pahalgam attack పైన తప్పకుండా మనకు కంట్రోల్ చేయండి. అండ్ ఈ గవర్నమెంట్ రూల్స్ పైన తప్పకుండా మనకు కంట్రోల్ చేయండి. Please subscribe to Shiva Vibes.